అందరికీ నమస్కారం. ఈ వీడియో చూసే ముందు జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. కొన్ని వస్తువులు మనకు ఇంట్లో అదృష్టాన్ని తీసుకువస్తాయి అనే విషయం మీకు తెలుసా? అంతేకాదు, ఆ వస్తువులు మన ఇంట్లోని నెగటివ్ ఎనర్జీ తొలగిపోవడమే కాదు, దురదృష్టాన్ని కూడా తరిమి కొడతాయి. అందుకే ఇంట్లో ఖచ్చితంగా ఉండవలసిన వస్తువులు ఏమిటో ఇప్పుడు మనం ఈ వీడియోలో చూసేద్దాం. అందులో మొదటిది లాఫింగ్ బుద్ధ. చాలామందికి లాఫింగ్ బుద్ధ ఒక డెకరేషన్ అని అనుకుంటారు. కానీ ఇవి మన ఇంటికి ఎనలేని సంపదను, అదృష్టాన్ని తెస్తాయి అంటే మీరు నమ్ముతారా? ఈ లాఫింగ్ బుద్ధను ఇంట్లో ఉంచుకుంటే అది మీ ఇంట్లో డబ్బును ఆకర్షిస్తుంది. ఇది ఆనందం, సమృద్ధిని కూడా సూచిస్తుంది. అంతేకాకుండా ఇంటి నుండి ప్రతికూల శక్తి, ఒత్తిడిని ఇది తొలగిస్తుంది అని నమ్ముతారు. ఇక రెండవది దృష్టి దోష నివారణ. కంటి దృష్టి రూపంలో ఉన్న తాయెత్తు మధ్యప్రాచ్యం, ఉత్తర ఆఫ్రికాలో ప్రతికూల శక్తులు, దుష్ట శక్తులను నివారించి మంచి అదృష్టాన్ని, ఆరోగ్యాన్ని ఇస్తుంది అని నమ్ముతుంటారు. మూడవది చైనీస్ ఎర్రటి కవరు. సాంప్రదాయ చైనీస్ ఎర్రటి కవర్లు మీ ఇంటికి మంచి అదృష్టాన్ని, విజయాన్ని, సానుకూలతను ఇస్తాయి అని చైనీస్ ప్రజలు బలంగా నమ్ముతారు. నాలుగవది మనీ ప్లాంట్. మనీ ప్లాంట్ని దాదాపు అందరి ఇళ్లలో ఉంటుంది. కానీ దీని గురించి చాలామందికి తెలియదు. మనీ ప్లాంట్ ఇంట్లో ఉంచితే ఆర్థిక సమస్యలను తొలగించి సానుకూల శక్తిని ఇస్తుంది అని నమ్ముతారు. ఇక ఐదవది లక్కీ వెదురు. ఇదొక ప్రసిద్ధ ఫెంగ్ షుయి మొక్క. ఇది ఆర్థిక విజయ అదృష్టాన్ని ఆకర్షిస్తుంది అని నమ్ముతారు. వెదురు కాగడాల సంఖ్య వివిధ రకాల అదృష్టాన్ని సూచిస్తుంది అని జ్యోతిష్యులు నమ్ముతారు.